ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు చార్పు వెంకట్రాయుడు, దేవీపట్నం మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షుని. అయితే మాది పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో ప్రధాన ముంపు మండలం అయిన దేవీపట్నం మండలం అండి. అయితే మా మండలంలో సుమారు 44 గ్రామాలు ముంపు బారిన పడుతుంటూ 2020లో స్వతహాగా బ్యాక్ వాటర్ కారణంగా ఖాళీ చేసి పునరావాసాలకు చేరుకున్నాం. అయితే అప్పుడే దేవీపట్నం గ్రామానికి గోకవరం మండలంలోనే ఊరు చివరన గంగలమ్మ గుడి వద్ద పునరావాస కాలనీని ఏర్పాటు చేస్తున్నారు. అయితే కృష్ణపాలెం కాలనీలో కూడా అసంపూర్తిగా ఉన్న కాలనీలోకే మేమందరం కూడా రావడం జరిగింది. అయితే ప్రధానంగా ఏంటంటే ఆ 2020 నుంచి ఈరోజు కూటమి వచ్చే వరకు కూడా ఏం జరిగిందంటే గత వైసీపీ ప్రభుత్వంలో సంవత్సరానికి ఒక సబ్ కలెక్టర్ని అలాగే స్పెషల్ కలెక్టర్ని మార్చడం ద్వారా ఏ పనులు కూడా ముందుకు సాగలేదు. దానివల్ల ఏంటంటే సేఫ్టీగా కట్టాల్సిన ఏదైతే డ్రైనేజీ వ్యవస్థ ఉందో పునరావాస కాలనీ చుట్టూని దాన్ని నిర్మించకపోవడం, అలాగే రోడ్లు సరిగా ఇదే అయిపోవడం, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయకపోవడం వల్ల ఈ మోత ఏదైతే ఉందో తుఫాన్ అనేది వర్షానికి మొత్తం ఊరంతా కూడా మరో వరద గోదావరి పక్కన ఉన్నప్పుడు ఎలా ఉందో ఈరోజు అలాగే తలపిస్తుంది. అయితే దీనికి ప్రధానంగా కారణం ఏంట్రా అంటే అధికారులు నిర్లక్ష్యము ఒకవైపు అయితే, కాంట్రాక్టర్లు చెప్పిన ఏదైతే సమాధానాలు ఉన్నాయో నిర్వాసితులు ప్రతి అధికారికి వచ్చిన ప్రతి సబ్ కలెక్టర్లకి స్పెషల్ కలెక్టర్లకి వివరించేద్దామని చెప్పి ముందుకెళ్తే వాళ్ళతో మాట్లాడేవారు కాదు. కాంట్రాక్టర్లు ఏం చెప్పినా దానికి చెప్పి ఏదో ఉన్న నిర్వాసితులకి చెప్పి రేపు అవుద్ది ఎల్లుండి అవుద్ది కంగారు పడొద్దని చెప్పేసి వెళ్ళిపోయారు. ఈ రోజు వరకు కూడా దేవీపట్నం పునరావాస కాలనీలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ లేకపోవడం వల్ల ఈరోజు ఈ తుఫానుకి ఇదైంది. తుఫాను కాబట్టి ప్రతి ఏరియాలోనే ఇలాగే ఉంది కాబట్టి ఇప్పుడు ఇలా వచ్చింది అని చెప్పడం అయితే ముమ్మాటికి తప్పేనండి. ఎందుకంటే చిన్నపాటి వర్షానికే కూడా ఊళ్ళో ఉన్న నీరంతా కూడా ఆ కాలనీలోకే చేరడం వల్ల ఎప్పటికప్పుడు ఇలాగే ఉంటుంది. దీన్ని వరుసగా 2-3 సార్లు కూడా పేపర్లలో వచ్చినాయి, వీడియోలు కూడా మేము ప్రత్యక్షంగా నేనే సెండ్ గ్రూపుల్లో కూడా పెట్టడం జరిగింది. అయితే ఇప్పటికైనా అధికారులు కొంచెం నిర్వాసితులను మనుషుల్లా చూసి ఆ దేవీపట్నం పునరావాస కాలనీని ఒకసారి విజిట్ చేసి ఏదైతే ఊరు చుట్టూరు ఏదైతే పునరావాస కాలనీ చుట్టూరు ప్రహరీ కట్టి దానికి డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసి రోడ్లు ఏర్పాటు చేస్తే వాళ్ళ జీవనోపాధి బాగుంటుంది. ఈ గత 5 సంవత్సరాలు బట్టి కూడా 3,000 నుంచి 4,000 5,000 ఇంటి అద్దెలు కట్టుకుంటూ బయటే ఉన్నారు. అలా కట్టుకోలేక కొంతమంది పునరావాసాలకు చేరుకుంటున్నారు. అయినా కానీ ఈ రోజుకి కూడా ఈ పునరావాసం అనేది మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని అటు రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి శిరీషాదేవి గారికి దృష్టికి, అలాగే జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యకి ప్రధానంగా ఇరు కలెక్టర్లతోని కూడా చర్చించి ఈ అసంపూర్తిగా కాలనీలను వదిలేసిన ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళ మీద కేసులు నమోదు చేయించి పూర్తి స్థాయిలో పునరావాసాలు పూర్తి చేయాలని చెప్పి కోరుతూ, అలాగే దీన్ని జనసేన పార్టీ మంగళగిరి పార్టీ ఆఫీస్లో జనవాణి కార్యక్రమంలో పెట్టి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే జల వనరుల మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వారి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పి జనసేన పార్టీ పరంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.